మీ ప్రియతమ కుమారుని ద్వారా సృష్టికంతటిని పునరుద్ధరింప చిత్తగించింది. మానవ జాతి అంతయు పాప దాస్యము నుండి విముక్తిని పొంది మహావైభవము గలవారైన మీ సేవకు అంకితమగునట్లు, నిత్యము మీ స్తుతిగానము చేయుచుండునట్లు కృప చూపు. ఇక్కడ చేరిన ప్రతి బిడ్డను ఆశీర్వదించి వారి మనసులో ఉన్న కోరికలను, అవసరాలను, ప్రార్థనను మీరు మన్నించి తల్లి కోడూరు వేళాంగిణి ఆరోగ్యమాత ప్రార్థన ద్వారా ఎవరికి ఏ విధముగా మీ దీవెనలు, మీ అవరు వరములు అవసరమో మీ చిత్త ప్రకారం వారికి అనుగ్రహించండి. మా మనసు మిమ్మల్ని స్తుతించి ఆరాధించి ఘనపరచడం మా మధ్యకు చేరుకున్నటువంటి సిస్టర్ మేరీ గారిని ఆశీర్వదించి వారు తమ యొక్క యాభై సంవత్సరాల సేవ, ప్రభు సేవను కొనియాడుకుంటూ మీకు కృతజ్ఞతలు చెల్లించుతున్న సందర్భంలో వారిని, వారితో పాటు వచ్చినటువంటి సహోదరులను అందరినీ కూడా ప్రేమతో దీవించి వారికి మంచి ఆయురారోగ్యములను దయచేయండి. వారి యొక్క సభను దీవించి అభివృద్ధి పరచండి. వారికి అవసరమైన వాటిని కూడా అనుగ్రహించండి. మృతి చెందిన వారికి నిత్య విశ్రాంతిని దయచేయండి. మా ప్రభువును మీ కుమారుడైన యేసుక్రీస్తు నామమున ఈ మనవి చేయుచున్నాము.
నరపుత్రుని వంటివాడు మేఘావృతుడై వచ్చుట గాంచితిని. అతడు ఆ శాశ్వత జీవి దగ్గరికి రాగా అతడు నా శాశ్వత జీవి ఎదుటికి కొనిపోయిరి. ఆ నరపుత్రుడు పరిపాలనమును కీర్తిని రా.
మరి తల్లి యొక్క ప్రార్థన సహాయంతో మీ అందరికీ కూడా ప్రభు తన యొక్క దీవెనలు, అనుగ్రహాలు నిరాళంగా ప్రసాదించాలని చెప్పి ఈ కృతజ్ఞతాభియోగ పూజను సమర్పిస్తూ ఉన్నాం. అదేవిధంగా పనిచేస్తున్నటువంటి మన ప్రియతమ విచారణ గురువులు, సహాయ గురువులు, మన యొక్క సెంట్ ఆన్స్ సిస్టర్స్, వారి సేవలు అందుకుంటున్నటువంటి మన ప్రియమైనటువంటి లీడర్లు, వీరందరి కోసం ప్రార్థిద్దాం. అదేవిధంగా ఈనాడు ప్రత్యేకంగా మన మధ్య చేస్తున్న గుంటూరు నుంచి, మన బెంగళూరు నుంచి కూడా మన జేఎంజే సభకు చెందిన సిస్టర్స్ ఈ మన పుణ్యక్షేత్రాన్ని సందర్శించడానికి ఇక్కడ విచ్చేస్తున్నారు. వారిని అందరూ కూడా కరతాళంతో హృదయపూర్వకంగా ఆహ్వానిద్దాం. ఈ మనవి చేయించున్నాము.
ఆమేన్.
అందరం కూర్చొని.